కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని ఆస్కార్ విజేత చంద్రబోస్ దర్శించుకున్నారు. చిత్తూరులోని ప్రైవేట్ కార్యక్రమానికి వచ్చిన ఆయన శ్రీ వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. చంద్రబోస్ మాట్లాడుతూ తొందరలో శ్రీ వినాయక స్వామి వారి మీద ఒక పాట రచించి రికార్డింగ్ చేసి వినాయక స్వామి వారికి అర్పిస్తామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. భక్తులందరికీ చాలా సంతోషంగా ఉంది. కాణిపాకం ఇంతకుముందు రెండుసార్లు వచ్చాను. ఒకసారి భార్య పిల్లలతో వచ్చాను, నేను ఒకసారి వచ్చాను ఒంటరిగా. ఇప్పుడు ఈసారి మూడోసారి రావడం. ఈ మూడోసారి చాలా ప్రత్యేకత ఉంది, విశిష్టత ఉంది. ఈసారి చాలా ఘనమైన స్వాగతం, ఘనమైన గొప్ప ఆదరణ, ప్రేమాభిమానాలతో నన్ను ఆహ్వానించారు, స్వాగతించారు. చాలా సంతోషం. ఇందుకు కారకులైన మన ఎమ్మెల్యే మురళి గారికి, మిత్రులు తేజో గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఏదో ఒక తెలియని స్పందన, గొప్ప అనుభూతి, అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. ఈసారి లోపల కా కాసేపు అలా గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత ఆయన లీలలు, ఆయన గొప్పతనం అంతా చెప్తా ఉంటే మనసులో అంతా ఒక రకమైన భక్తిభావం ఉప్పొంగింది. నేను ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలో దీక్షలో ఉన్నాను. ఈ దీక్షలో క్షేత్ర దర్శనం ఒకసారి చేసుకోవాలన్నారు, నాకు కుదరలేదు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం, వీళ్ళ కార్యక్రమానికి వచ్చాను కాలేజీకి. దాంతో మురళి గారు తీసుకొని వచ్చారు ఇక్కడికి. క్షేత్ర దర్శనం నాకు ఈ విధంగా వీళ్ళ ద్వారా సాధ్యమైంది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే అంతా అయిన తర్వాత, ఆశీర్వచనం అయిన తర్వాత కాణిపాకం గణపతి మీద ఏదైనా ఒక పాట రాయమని మనాళ్ళు ఈవో గారు అడిగారు. నాకు వెంటనే నాలో నాలో ఒక మంచి స్పందన మొదలైంది. తప్పకుండా రాసిస్తాను నేను, తప్పకుండా నేను ఒక మంచి పాట రాసి దాన్ని స్వరపరిచి నేనే సొంతంగా రికార్డ్ చేసి త్వరలో తీసుకొని వచ్చి ఇక్కడికి మళ్ళీ మన అందరి సమక్షంలో ఆ పాటను గణపతి ముందు మనం దాన్ని ఆవిష్కరించుకుందాం. ఆ పాట చిరకాలం ఈ ఈ దేవాలయంలో, ఈ ప్రాంగణంలో మోగాలి. నా నా వంతు నేను భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి నేనేదో నా కవిగా నేను చేయగలిగింది అదొకటే. నా పూజా కుసుమం, నా పాటలనే, నా గేయ కుసుమాన్ని ఆయన పాదాల ముందు తప్పకుండా నేను ఉంచి ప్రార్థించాలని నా కోరికగా ఉంది. తప్పకుండా త్వరలో ఇది సాధ్యమవుతుంది. ఆ శక్తి గణపతే నాకు ప్రసాదిస్తాడు. మరొక్కసారి ఇంత గొప్ప సందర్శనకు, గొప్ప దర్శనానికి నన్ను పాత్రుల్ని చేసిన మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.